వెంకటేశ్వర కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. భారతీయ కాపు సేవా సమితి స్థాపించింది ఎందుకనేది చాలామంది సోదరులు నన్ను అడుగుతున్నారు. భారతీయ కాపు సేవా సమితి స్థాపించింది బా కాపుల అభ్యున్నతి కోసం, కాపుల ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగటం కోసంతో పాటు జనసేన జనసేన పార్టీ భావజాలంతో, అంటే పవన్ కళ్యాణ్ గారి భావజాలం, జనసేన సిద్ధాంతాలతో స్థాపించిందే భారతీయ కాపు సేవా సమితి. కొంతమంది అడుగుతున్నారు, జనసేన పార్టీ కాపుల పార్టీ, జనసేన పార్టీ కాపుల పార్టీ కాదు, ఇది అందరి పార్టీ. కానీ కాపులు కూడా ఒక నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ గారి సపోర్టుగా ఉంటూ ఆయన తీసుకునే ప్రతి నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ మనం ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారు ఏదైనా నిర్ణయం తీసుకోగానే కొంతమంది లెటర్లు రాయటం, ఇతరితర కార్యక్రమాలు చేసి మన కా మెజారిటీ, ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ ఉన్న మన కాపుల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం కూడా మన పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి, ఒక నిజాయితీపరుడైన నాయకుడికి అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో భారతీయ కాపు సేవా సమితి స్థాపించడం జరిగింది. భారతీయ కాపు సేవా సమితి భా భారతీయ జనతా పార్టీకి ఆర్ఎస్ఎస్ ఎలాగ ఉంటుందో జనసేన పార్టీకి కూడా భారతీయ కాపు సేవా సమితి అదేవిధంగా వర్క్ చేస్తుంది. భారతీయ కాపు సేవా సమితి రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలను తయారు చేసుకొని ఒక యంత్రాంగాన్ని తయారు చేసి రాబో రోజుల్లో జనసేన పార్టీకి అండగా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి అండగా నిలబడి ఆయన్ని ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టడానికి భారతీయ కాపు సేవా సమితి తన వంతు ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తున్నా. ఈ ఈ ప్రయత్నంలో ప్రతి ప్రతి కాపు సోదరుడు ఒక సైనికుల్లాగా పనిచేసి ప్రతి ఇంటా కూడా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయవలసిందిగా కోరుతున్నా. కాపులు పెద్దన్న పాత్ర వహించమని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పెద్దన్న పాత్ర వహించటం అంటే అదే, మన కాపు కులం ప్రతి ఊళ్ళో కూడా మిగతా కులాలతో సఖ్యతగా ఉండే కులం మన కాపుల కులం. ఉదాహరణకి ఒక ఒక రెడ్డి గారిని పలకరియాలంటే రెడ్డి గారును, చౌదరి గారిని పలకరియాలంటే చౌదరి గారును, రాజుగారిని పలకరియాలి రాజుగారు అంటారు. అదే మన కాపు కులస్తులు పలకరియాలంటే అన్న లేకపోతే బాబాయ్ అనే ఇతర మన వరసలతో పిలుస్తారు. ఆ వరసలతో మిగతా కులాలు పిలిచే కులం ఏదైనా ఉందంటే అది కాపు కులమే.
అంటే ప్రతి కులానికి కూడా అండగా నిలబడే కులం కాపు కులం. ఈ కాపు కులాన్ని కావాలనే మనం కొంతమంది ఏదో డ్యామేజ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఆ, పార్టీ అంటే కాపుల పార్టీ, ప- పార్టీ వేరు, కులం వేరు. కానీ మన కాపు కులం అనేది మాత్రం పవన్ కళ్యాణ్ గారికి, ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా అయితే అండగా ఉందో భారతీయ కాపు సేవా సమితికి కూడా జనసేన పార్టీకి అండగా ఉంటుందని. ఎలాంటి ఈ భారతీయ కాపు సేవా సమితి ఎలాంటి డొనేషన్లు తీసుకోదు. ఆ, మనం ఆ, రాజకీయంగా ఆర్థికంగా ఎలా ఎదగాలి అనే దాని మీదే మన ఫోకస్ ఉంటుందని తెలియజేస్తున్నా. జై కాపు, జై జై కాపు, జై జనసేన.